హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మాక్షి అడిగిన మాటలకు లక్ష్మి సమాధానం చెప్తూ, పద్మమ్మ మీరు అనుకున్నట్లు అక్కడ ఏమీ జరగలేదు. విహారి గారు నాకు కేవలం thanks చెప్పడానికే వచ్చారు. అలా thanks చెప్పి వచ్చేలోపు బయట ఎవరో తాళం వేసేశారమ్మా, అంతే తప్ప మీరు తప్పుగా అనుకునేంత అక్కడేం జరగలేదమ్మా అని చెప్పేసి లక్ష్మి అలా చెప్తూ ఉంటే, ఏయ్ ఆపవే నీ నాటకాలు. పది బెలూన్లు ఉన్న చోట ఒక చిన్న గుండు సూది చాలు, ఆ బెలూన్లు నామరూపాలు లేకుండా పోతాయి. నువ్వు కూడా అంతే, ఈ కుటుంబంలోకి ఒక గుండు సూదిలాగా వచ్చావు, ఈ కుటుంబంలో కలతలు రేపుతున్నావు, మనశ్శాంతిగా ఉన్న ఈ కుటుంబాన్ని చెడగొడుతున్నావు. అసలు నీకు ఈ ఇంట్లో ఉండే అర్హతే లేదు. నీకు అర్హత లేకపోయినా ఈ ఇంట్లో నువ్వు ఉండడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు మా నాన్న ప్రాణాలు కాపాడావు అనే ఒక్క కారణం. నిన్ను ఇంట్లోంచి గెంటేస్తే ఆయన బాధపడతాడు అని చెప్పేసి మేము ఉన్న పలంగా నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటేయలేకపోతున్నాము. కానీ నువ్వు ఈ ఇంట్లో ఉన్నావు అన్న సంగతి కూడా ఎవరికి తెలియకుండా బతకాలి. నీ వల్ల ఈ ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదు, ఎలాంటి అనర్థాలకు దారి తీయకూడదు. నీ వల్ల మళ్ళీ ఈ ఇంట్లో ఏదైనా అనర్థం జరిగిందో నువ్వు ప్రాణాలతో ఉండవు అని చెప్పేసి ఇక పద్మాక్షి అయితే లక్ష్మికి వార్నింగ్ ఇచ్చేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో యమున, అమ్మ లక్ష్మి నన్ను క్షమించమ్మా, నువ్వు ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి ఎవరో ఒకరితో మాటలు పడుతూనే ఉన్నావు, ఏవో ఒక నిందలు మోస్తూనే ఉన్నావు. ఇప్పుడు అందరి చేత ఇంత పెద్ద నింద భరిస్తున్నావు అని చెప్పేసి యమున బాధపడుతూ ఉంటే, తప్పు చేశాము అని మనం అనుకున్నప్పుడే అలాంటి నిందలు మన భుజాల మీద చాలా భారంగా అనిపిస్తాయమ్మా. నిజాయితీగా నీతిగా వెళ్ళిపోయే వాళ్ళకి అలాంటి నిందలు బరువుగా అనిపించవు. తప్పు చేయాలి అన్న ఆలోచన కానీ, తప్పు చేసి తప్పించుకోవాలి అన్న దురాలోచనలు కానీ నా మనసులోకి రావమ్మా. అలాంటి ఆలోచనలు వస్తే ఆ రోజు నేను చనిపోయినట్టే. అంత నీచానికి నేను ఇంకా దిగజారలేదు అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటుంది. లక్ష్మి, నీ గురించి నాకు తెలుసమ్మా, కాకపోతే ఏ తప్పు చేయకుండానే నీ మీద వీళ్ళు ఇన్ని అపవాదాలు వేస్తుంటే చూస్తూ తట్టుకోలేకపోతున్నానమ్మా అని చెప్పేసి యమున బాధపడుతూ ఉంటుంది. పర్వాలేదమ్మా, మాటలు నిందలు మోయడం నాకు అలవాటైపోయింది, ఇక దీని గురించి మీరు వదిలేయండి, వెళ్ళిపోండి అని చెప్పేసి ఇక యమునని అక్కడ నుండి పంపించగానే ఇక కనక మహాలక్ష్మి అయితే, వీళ్ళ మాటలకి నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి నాకు రెండు నిమిషాల టైము పట్టదమ్మా, కానీ నేను ఇక్కడ నుండి వెళ్ళిపోయాక మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, మీ మంచి చెడు ఎవరు పట్టించుకుంటారు? ఇక్కడున్న మనుషులు మీ బంధువులే కానీ మీ మనసు తెలుసుకునే మనుషులు కారు. మీరు ఆశ్రయం ఇచ్చారు అనే ఒకే ఒక్క కారణంతో నేను ఇక్కడ ఉంటున్నానమ్మా. మిమ్మల్ని ఆప్యాయంగా పలకరించే మనిషి మీకు తోడుగా ఈ ఇంట్లో ఉండాలి అని చెప్పి నేను ఇక్కడ ఉంటున్నానమ్మా అని చెప్పేసి ఇక కనక మహాలక్ష్మి యమున కోసం బాధపడుతుంటే ఇక ఆవిడే కనక మహాలక్ష్మికి ఫోన్ వస్తుంది. మామయ్య, నేను అడిగిన డబ్బు సర్దుబాటు అయిందా అని చెప్పేసి అడగగానే, లేదమ్మా, అంత పెద్ద మొత్తంలో డబ్బు సర్దుబాటు అవ్వలేదు, క్షమించమ్మా అని చెప్పేసి ఇక వాళ్ళ మామయ్య అయితే ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో కనక మహాలక్ష్మి, నాన్న ఆపరేషన్కి ఎక్కువ టైం లేదు, ఇంత తక్కువ టైంలో అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకురావాలి?
ఎలా తీసుకురావాలి అని చెప్పేసి కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. తర్వాతేమో ఆదికేశవ ఇక కనక మహాలక్ష్మిని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక గౌరీ అయితే ఏమయ్యా నిన్ను మాత్రలు వేసుకోమన్నాను వేసుకున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఆదికేశవ పలకకుండా అలానే నిల్చుండిపోతే ఇక గౌరీ అయితే ఏంటయ్యా ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయావు, ఆ కళ్ళల్లో నీళ్ళేంటయ్యా, అయినా దేని గురించయ్యా అంతలా బాధపడుతున్నావు అని చెప్పేసి గౌరీ అడుగుతూ ఉంటే ఏం లేదే కనక మహాలక్ష్మి గుర్తొచ్చింది అని చెప్పేసి ఆదికేశవ అంటాడు. నీకు కనక మహాలక్ష్మి గుర్తురాంది ఎప్పుడయ్యా, తనని నువ్వు మర్చిపోతే కదా అని చెప్పేసి గౌరీ అడుగుతూ ఉంటే కనకం నాకు కూతురు మాత్రమే కాదే అమ్మ, ఏ పిల్లలకైనా కష్టం వచ్చే తల్లిదండ్రులకి చెప్పుకుంటారు, కానీ నాకేదైనా కష్టం వస్తే మాత్రం నా కనక మహాలక్ష్మిని చూస్తే చాలు, దాన్ని చూడగానే నాకున్న కష్టాలన్నీ తొలగిపోయినట్టు అనిపిస్తుంది. కనకం నా కళ్ళ ముందు లేదు, కనకాన్ని కళ్ళతో చూసుకునే భాగ్యం లేదు. అందుకే ఏ చిన్న కష్టం వచ్చినా కూడా పెద్ద కష్టం వచ్చినట్టుగానే అనిపిస్తుంది. కనకం వెళ్ళి మూడు నెలలైంది గౌరీ, అందుకే తనని చూడాలి అని మనసు ఆరాటపడుతుంది అని చెప్పి ఆదికేశవ చెప్పగానే అయితే కనకాన్ని అమెరికా నుండి రమ్మని చెప్పనా పెదనాన్న, వాళ్ళు వచ్చాక పది రోజుల నుండి వెళ్తే మీకు కూడా కాస్త కూతుర్ని అల్లుని చూసుకున్నట్టు ఉంటుంది కదా పెదనాన్న అని చెప్పేసి రాజీ అంటుంది. ఏం మాట్లాడుతున్నావు రాజీ, వాళ్ళు ఏమైనా పక్కనే అమలాపురంలో ఉన్నారా, అమెరికాలో ఉన్నారు? వంద రూపాయలు పెట్టి బస్ ఎక్కి వచ్చేదైతే వాళ్ళు రావడం ఎందుకు, నేనే వెళ్ళి వాళ్ళని కళ్ళారా చూసుకొని వచ్చేవాడిని. వాళ్ళు ఇక్కడికి రావాలి అంటే లక్షలు ఖర్చు అవుతుంది, మన కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు అని ఆదికేశవ అనగానే అలా అని కాదు పెదనాన్న, కనకాన్ని చూడకుండా ఇన్ని రోజులు నువ్వెప్పుడు ఉండలేదు, నిన్ను చూడకుండా కనకం కూడా ఉండలేదు కదా, అందుకే ఒకసారి వాళ్ళు మన దేశానికి వస్తే నిన్ను చూసినట్టు కనకానికి ఉంటుంది, కనకాన్ని చూసినట్టు నీకు కూడా ఉంటుంది అని చెప్పేసి రాజీ చెప్పగానే వద్దులే అమ్మా ఇప్పుడు చూసి వెళ్ళిపోతారు, అలాగని నాకు మళ్ళీ మన కనకాన్ని చూడాలి అని అనిపిస్తుంది, నాకు అనిపించినప్పుడు వాళ్ళని అమెరికా నుండి రమ్మని చెప్పడం బాగోదు కదా, మన మనసుకి చాలా అనిపిస్తుంది, అనిపించినప్పుడల్లా అన్నీ చెయ్యలేం కదా, పరిస్థితులకు తగ్గట్టు నడుచుకుంటూ పోవాలి అంతే. సరే గౌరీ నేను కాస్త అలా ఊర్లోకి వెళ్ళొస్తాను అని చెప్పేసి అలా ఆదికేశవ వెళ్తుంటే ఇప్పుడు ఎందుకయ్యా అంటుంది గౌరీ. అది కాదే, ఇంట్లో కూర్చొని కూర్చొని నాకు బోరు కొడుతుంది, కాస్త అలా నలుగురిలోకి వెళ్తే నాకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది, నేను అలా వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇక ఆదికేశవ అయితే బయటికి వెళ్ళిపోతాడు. అదేంటి పెద్దమ్మ, పెదనాన్న అలా అంటున్నాడు, ఒకసారి కనకాన్ని రమ్మంటే బాగుంటుంది కదా అని చెప్పేసి రాజీ అనగానే మీ పెదనాన్న చెప్పిన మాటల్లో నిజముంది, మనకి కనకాన్ని చూడాలి అని అనిపించిందని చెప్పి లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడికి రమ్మని చెప్తే ఏం బాగుంటుంది చెప్పు అని చెప్పి గౌరీ అలా రాజీతో మాట్లాడుతుంటే ఇక అప్పుడే గౌరీ వాళ్ళ బాబాయ్ వస్తాడు. బాబాయ్ డబ్బులు కుదిరాయా అని చెప్పేసి అలా గౌరీ అడగగానే ఆ విషయం చెప్దామని వచ్చానమ్మా, అంత పెద్ద మొత్తంలో డబ్బు అంటే ఎవరు ఇవ్వడం లేదమ్మా, కొంతమంది అయితే తెగేసి చెప్తున్నారు, ఇచ్చాక తిరిగి ఎలా ఇస్తారు అని చెప్పేసి. ఆ మాట చెప్తామని వచ్చానమ్మా అని చెప్పేసి ఇక గౌరీ వాళ్ళ బాబాయ్ చెప్తాడు. తర్వాతేమో అంబిక, విహారీ ఎంతో కష్టపడి తయారు చేసుకున్న నా సింహాసనం మీద నువ్వు కూర్చున్నావు. ఇప్పుడు నువ్వు ఆ సింహాసనం మీద కూర్చొని అధికారం చూపిస్తూ ఉంటే అది నేను తట్టుకోలేకపోతున్నాను. ఆ సింహాసనం నాదే, నాకే కావాలి. ఈరోజు నువ్వు చేసే ఈ సంతకాలతో కంపెనీయే కాదు ఈ ఆస్తి మొత్తానికి నేనే అధిపతిని కాబోతున్నాను అని చెప్పేసి అంబిక అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇక అప్పుడే సుభాష్ ఫోన్ చేసి, అంబిక మన ప్లాన్ ఎంతవరకు వచ్చింది, విహారీ పవర్ ఆఫ్ పట్టా మీద సైన్ చేశాడా లేదా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, ఇంకా లేదు సుభాష్, కానీ ఈరోజు ఖచ్చితంగా చేస్తాడు. ఇంకొన్ని నిమిషాల్లో విహారీ చేతిలో ఉన్న ఈ పవర్ నా చేతిలోకి రాబోతుంది. విహారీ పేరు మీద ఉన్న ఆస్తులన్నీ నా హస్తగతం అవ్వబోతున్నాయి. Just wait for a few more minutes అని అంబిక చెప్పగానే, కానీ నాకు ఈ సమాధానం సాటిస్ఫాక్షన్గా లేదు అంబిక, ఒక్కసారి సైన్ అయిపోయింది అని చెప్పు, అప్పుడు అప్పుడు అసలైన సంబరాలు చేసుకుంటాను అని చెప్పేసి సుభాష్ అంటూ ఉంటాడు. ఇంకాసేపట్లో నీకు అసలైన గుడ్ న్యూస్ చెప్తాను సుభాష్, అప్పటి వరకు వెయిట్ చేయి అని చెప్పేసి ఇక అంబిక ఫోన్ పెట్టేసి, విహారీ నా దగ్గరున్న ఈ ఆయుధంతో నీ దగ్గరికి వస్తున్నాను, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు అని చెప్పేసి అంబిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ మాటలన్నీ విన్న కనక మహాలక్ష్మి అయితే, విహారీ గారి వెనుక ఇంత కుట్ర జరుగుతుందా, విహారీ గారిని వెన్నుపోటు పడవటానికి అంబిక గారు ఇంతలా సిద్ధపడుతున్నారు, అమ్మో నా మనుషులు అనుకున్న వాళ్ళే విహారీ గారిని ముంచడానికి ప్రయత్నిస్తున్నారన్నమాట. ఇప్పుడు ఎలాగా విహారీ గారికి ఈ విషయం చెప్పాలా వద్దా? చెప్తే నేను చెప్పే ఒక్క మాటతో ఈ కుటుంబం ముక్కలవుతుంది, ఎవరికి వాళ్ళు చీలిపోతారు. నా మూలంగా ఈ ఇంట్లో అలాంటి పరిస్థితి రావడానికి వీల్లేదు. కానీ ఇప్పుడు విహారీ గారిని ఈ పరిస్థితి నుంచి బయటపడేలా చేసేదెలా అని చెప్పి కనక మహాలక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో అంబిక, విహారీ నువ్వు ఆఫీస్కి రాకపోయేసరికి ఈ ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయి, నువ్వు నాలుగు సంతకాలు పెట్టేస్తే ఈ పెండింగ్ ఫైల్స్ కూడా కాస్త పనిలో పడతాయి అని చెప్పేసి ఇక అంబిక ఆ ఫైల్ని విహారీకి సంతకాలు పెట్టడానికి ఇస్తుంది. ఇక విహారీ సంతకాలు పెడుతుంటే ఇక అంబిక అయితే, విహారీ కాసేపట్లో అసలైన ఫైల్ మీద నువ్వు చేయబోయే సంతకం నీ తలరాతనే మారుస్తుంది, నువ్వు చేయబోయే ఆ సంతకాలే నిన్ను పాతాళానికి తొక్కేస్తాయి, నన్ను ఆకాశానికి నెట్టేస్తాయి అని చెప్పేసి అంబిక తన మనసులో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న కనక మహాలక్ష్మి అయితే తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ తీసి ఇక విహారీ గారు జ్యూసు అని చెప్పేసి అలా విహారీ దగ్గరికి వెళ్ళి కాలు తడబడి స్లిప్ అయిపోయి పడిపోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఆ జ్యూస్ని మొత్తం ఆ ఫైల్స్ మీద పడేస్తుంది కనక మహాలక్ష్మి. ఇక అప్పుడే అంబిక అయితే ఎంత పని చేసావే అని చెప్పేసి అలా అంబిక కనక మహాలక్ష్మిని కొట్టబోతుంటే ఇక విహారీ ఆపి, కొట్టేంత తప్పు కనక మహాలక్ష్మి ఏం చెయ్యలేదు అత్తయ్య అని చెప్పి అంటాడు. ఇది పెద్ద తప్పు కాకపోవచ్చు, అది దాని జాగ్రత్తలో లేదు విహారీ అని చెప్పేసి అంబిక అంటే, జాగ్రత్తలు లేకపోవడం, జారిపోవడం అది చాలా సాధారణమైన విషయం అత్తయ్య అని చెప్పేసి విహారి అంటాడు. అది పని మనిషి, దాని పని దానికి గుర్తుండాలి, దాని బతుకు దానికి తెలిసిండాలి అని చెప్పేసి అంబిక అంటుంది. ఏంటత్తయ్య ఇది, చిన్న చిన్న తప్పుల్ని మనం చూసి చూడనట్టు పోవాలి, అంతేకాని ఇలా సాగదీయకూడదు. అయినా ఇప్పుడు ఏమైంది, మరొకసారి ప్రింట్అవుట్ తీస్తే సరిపోతుంది కదా, ఖర్చు అయ్యేది కాగితాలే, జీవితాలు కాదు కదా. ఇంకోసారి మొత్తం ప్రింట్ తీయించు, అప్పుడు నేను అన్నింటిపైన సంతకాలు చేస్తాను అని చెప్పేసి ఇక విహారి తనకు ఫోన్ రావడంతో అక్కడ నుండి హలో అంటూ మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అంబిక అయితే కనక మహాలక్ష్మి గొంతు పట్టుకుని, నిజం చెప్పవే, నువ్వు కావాలని జ్యూస్ పోసావు కదా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి అయితే కావాలని నేనెందుకు చేస్తాను అమ్మగారు, అది అనుకోకుండా జరిగిపోయింది అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటుంది. కాదే, నీకు తెలిసే నువ్వు ఇదంతా చేసావు, నిజం చెప్పు అని చెప్పేసి అలా అంబిక అడుగుతూ ఉంటే ఏం జరిగినా మన మంచికి అని అంటారు కదమ్మా, ఆ కాగితాల్లో ఏదో తప్పులు ఉన్నట్టున్నాయేమో, ఏ జీవితాల్ని ముంచే అక్షరాలు ఉన్నాయేమో, అందుకే ఆ దేవుడు ఆ కాగితాలు పాడయ్యేలా చేశాడు అని చెప్పేసి లక్ష్మి అలా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి అంబిక కనక మహాలక్ష్మి గొంతు పట్టుకోవడం చూసి, అత్త, పాడైపోయిన ఆ కాగితాల కోసం ఒక ఆడపిల్లని ఇలా హింసించడం నాకు నచ్చలేదు అత్తయ్య, అయినా నాకు అర్థం కావట్లేదు, చూసి చూడనట్టు వదిలేయాల్సిన ఇంత చిన్న విషయాన్ని మరి మీరెందుకు ఇంత పెద్ద చేస్తున్నారు, అసలు ఆ పేపర్లలో ఏమున్నట్టు అని చెప్పేసి విహారి అడగగానే ఇక అంబిక అయితే అందులో ఏం లేదు విహారి, అవి ఆఫీస్ పేపర్లే, సారీ విహారి, నువ్వు అన్నది నిజమే, ఏదో కోపంలో నేను లక్ష్మి మీద కసురుకున్నాను, చిన్న విషయమేగా చూసి చూడనట్టు పోతే సరిపోయేది అని చెప్పి అంబిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.